నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ప్రవాసులు కువైట్లో అత్యధికంగా నివసించే ప్రాంతాలలో జిలీబ్ ఆల్ సువైక్ ఒకటి. ఇటీవల జిలీబ్ ఆల్ సువైక్ ప్రాంతంలోకి ఒక కువైటీ ప్రవేశించడం జరిగింది. ఆ యొక్క కువైటీ ప్రవేశించిన తర్వాత అక్కడ ఒక ఫోటో తీయడం జరిగింది. కూడా స్క్రీన్ మీద ఆ యొక్క ఫోటో కనపడుతూ ఉంది. ఈ యొక్క ఫోటోను ఆ యొక్క రోడ్లు చూసిన తర్వాత నాకు చాలా బాధ కలిగిందని చెప్పేసి, కువైట్లో ప్రవాసులు ఇటువంటి దుర్భరమైన పరిస్థితుల్లో జీవిస్తూ ఉన్నారని చెప్పి, జిలీబ్ ఆల్ సువైక్ లేకి ప్రవేశించినంత వరకు నాకు తెలియదని చెప్పేసి, మా యొక్క ప్రాంతాలలో కానీ మా యొక్క చుట్టుపక్కల ప్రాంతాలలో కానీ రోడ్లు నీటుగా ఉన్నాయని చెప్పి, ఇక్కడ రోడ్లు దెబ్బతిని గుంతలు ఏర్పడి కాలువ నీరు ఏదైతే మురుగునీరు ఉందో రోడ్లపైకి వస్తూ ఉంది. అలా కాలువ నీరు రోడ్లపైకి రావడం వల్ల ఇక్కడ నివసిస్తూ ఉన్న ప్రజలు ఎవరైతే ప్రవాసులు ఉన్నారో వాళ్ళ యొక్క ఆరోగ్యం పైన తీవ్ర ప్రభావం పడుతూ ఉంది. అంటువ్యాధులు కూడా వ్యాప్తి చెందే అవకాశం ఉంది. ఇది కువైట్ సమాజానికి ఏమాత్రం మంచిది కాదని చెప్పేసి కువైట్ మున్సిపాలిటీ అధికారులు చొరవ తీసుకొని ఇక్కడ శుభ్రంగా ఉండేలా, రోడ్లు నీటుగా ఉండేలా వాళ్ళు చొరవ తీసుకొని ఇక్కడ పనులు చేయాలని చెప్పి ఆ యొక్క కువైటీ పౌరుడు తెలిపాడు. మరి ఇక్కడ ముఖ్యమైన విషయం ఏంటంటే ప్రవాసులు జీవిస్తూ ఉన్నారని చెప్పి కువైట్ మున్సిపాలిటీ అధికారులు కూడా నిర్లక్ష్యం వ్యవహరిస్తూ ఉన్నారు. కువైట్లో పనిచేస్తూ ఉన్న ప్రవాసులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మళ్లీ కువైట్ సమాజంతో కలిసి కువైట్లోని పలు రంగాలలో పనిచేయాల్సి ఉంటుంది. వాళ్ళు ఇటువంటి అపరిశుభ్రమైన పరిస్థితులలో నుంచి వచ్చి మాతో పనిచేస్తే మా యొక్క ఆరోగ్యాలు కూడా దెబ్బతినే అవకాశం ఉంది. ముఖ్యంగా ఇక్కడ ఉన్న ప్రవాసుల జీవన శైలిని చూసినప్పుడు, వీళ్ళు జీవిస్తూ ఉన్న పరిస్థితులను చూసినప్పుడు నేను చాలా బాధపడ్డానని చెప్పి ఆ యొక్క కువైటీ పౌరుడు తెలిపాడు. మరి కువైటీ పౌరుడి ఫిర్యాదుతో అయినా సరే కువైట్ జిలీబ్ ఆల్ సువైక్ లో రోడ్లు వేయాలని చెప్పి, మురుగునీటి కాలువలను వాళ్ళు అభివృద్ధి చేయాలని చెప్పి మనం అందరం కోరుకుందామన్నా. కాబట్టి అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.